Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. ఈ నెల 22వ తారీఖున మన హైదరాబాదులో భారతదేశంలో ప్రప్రథమంగా ఒక అద్భుతమైనటువంటి యాగాన్ని మనం నిర్వర్తిస్తున్నాం. ఆ యాగం పేరే శ్రీ పంచముఖ హనుమత్ మహామన్యు పాశుపత యాగం. ఈ యొక్క యాగంలో గొప్ప విశేషం ఏంటంటే, రాజకీయంగా మరియు ఆయా సంబంధిత శాఖలలో ఉన్నత స్థాన పదవిని పొందాలన్నా, అలానే ప్రజల యొక్క ఆదర అభిమానాలను పొందాలన్నా ఈ యొక్క అద్భుతమైనటువంటి యాగంలో పాల్గొనండి. ఎందుకు అంటే హనుమాన్ అంజనాసూనుహు వాయుపుత్రో వృకోదరః అనేటటువంటి మంత్రములు విశేషించి అఖండ రాజయోగ సిద్ధిని కలిగిస్తాయి అని మనకు శ్రీరామాయణంలో చెప్పబడింది. అందుకని ఎవరైతే ప్రజల యొక్క ఆదర అభిమానాలలో రాజకీయ పరంగా ఎదగాలి అనుకునేటటువంటి వాళ్ళు ఈ యొక్క యాగంలో పాల్గొనడం వల్ల వాళ్ళ జాతకంలో ఉండేటటువంటి సమస్త దోషాలు తొలగిపోయి వాళ్లకు అఖండ రాజయోగ సిద్ధి లభిస్తుంది. దానివల్ల వాళ్ళు అనుకున్నటువంటి స్థానాలను పొందగలరు. దీనంతటికీ ఈ అద్భుతమైనటువంటి యాగంలో పాల్గొనడమే ఏకైక మార్గం. అందుకని మీరు ఈ యాగంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల మీ యొక్క సమస్త కోరికలను నెరవేర్చుకోగలరు. ఈ యాగం విశేషం ఏంటంటే, చాలా అరుదుగా హిమాలయాల్లో లభించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పత్రం. ఆ పత్రం పేరే శ్రీ హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రము సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి యొక్క దేహం నుంచి ఉద్భవించినటువంటి అద్భుతమైన వృక్ష జాతులలో ఈ యొక్క పత్ర వృక్ష జాతి చాలా విశేషమైనది. అయితే ఆ పత్రాన్ని మీ అందరికీ ఇప్పుడు నేను చూపించబోతున్నా. ఇదే ఆ అద్భుతమైనటువంటి పత్రం. ఈ పత్రం మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఇదే అద్భుతమైనటువంటి హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రాన్ని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఆంజనేయ స్వామి వారు గద మరియు ఆయన యొక్క తోక, పాదముద్రలు, దానితో పాటు సంజీవిని పర్వతాన్ని మోస్తున్న ఛాయాచిత్రము ఈ పత్రం మీద ఉండడం మీరు గమనిస్తారు. ఇది ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా హిమాలయాల్లో లభ్యమయ్యేటటువంటి అరుదైన దేవతా వృక్షం. మనము ఇటువంటి దేవతా వృక్షాలతో విశేషమైనటువంటి దివ్య ద్రవ్యాలతో ఈ యాగం మనం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇటువంటి అరుదైన యాగంలో పాల్గొనాలి అని అనుకుంటే మా కిరణ్ టీవీ వారిని సంప్రదించగలరు. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్రులై మీ కుటుంబం మొత్తము కూడా సర్వ సుఖాలతో సంతోషాలతో ఉండగలరని ఆశిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.